Telangana రాష్ట్ర ఎంప్లాయీస్కి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. G.O 317 ద్వారా చాలామంది ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ అయితే నష్టపోవడం జరిగింది. అయితే నష్టపోయిన వారందరికీ కూడా ప్రభుత్వం తాత్కాలిక ఉపశమనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. G.O 317కి సంబంధించి అప్పట్లో సంచలనం సృష్టించిందండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు తాత్కాలిక బదిలీలు అని చెప్పేసి ప్రభుత్వం ఉపశమనం అయితే కల్పించింది. రాష్ట్రంలో జీవో నెంబర్ 317 ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు జిల్లాలు, జోన్లకు కేటాయించిన నేపథ్యంలో నష్టపోయిన వారందరికీ ప్రభుత్వం తాత్కాలిక ఉపశమనాన్ని కలిగించింది. సొంత జిల్లాలను వదిలి ఇతర జిల్లాలు, జోన్లకు వెళ్లిన వారికి ఖాళీల లభ్యత ఆధారంగా కోరుకున్న చోటే గరిష్టంగా 3 సంవత్సరాల పాటు డిప్యుటేషన్పై పనిచేసేటటువంటి అవకాశం తాజాగా ప్రభుత్వం కల్పించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం జీవో నెంబర్ 190ను జారీ చేయడం జరిగింది. సో ఆయా శాఖలు దరఖాస్తుకు, బదిలీలకు వేర్వేరుగా షెడ్యూల్ను కూడా జారీ చేస్తారండి. నేపథ్యం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొత్త జిల్లాలను ఏర్పాటు చేసిన నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులకు 2021 సంవత్సరంలో 317 ద్వారా సీనియారిటీ ఆధారంగా జిల్లాలకు కేటాయించారు. దానివల్ల ఏం జరిగింది అంటే సీనియర్ ఎంప్లాయీస్ మీద ప్రభావం పడకపోయినా జూనియర్ ఎంప్లాయీస్కి సంబంధించి తమ సొంత జిల్లాలను వదిలి వేరే జిల్లాలకి వెళ్లాల్సిన పరిస్థితి అయితే 317 జీవో ద్వారా అప్పట్లో కలిగింది. అప్పటి నుంచి కూడా స్థానికత ఆధారంగా కేటాయించాలని, తమకు అన్యాయం జరిగిందని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు కదం తొక్కారు. దాంతో అప్పటి ప్రభుత్వం స్పౌజు పరస్పర బదిలీలు నిర్వహించి తాము అధికారంలోకి వస్తే 317 బాధితులకు న్యాయం చేస్తామని అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో ఈ హామీని అయితే చేర్చడం జరిగింది. సో అధికారంలోకి వచ్చాక మంత్రి దామోదర్ రాజనరసింహ చైర్మన్గా మంత్రివర్గ ఉపసంఘాన్ని ప్రభుత్వం అయితే నియమించింది. ఆ కమిటీ సూచనల మేరకే ఇప్పటికే స్పౌజు పరస్పర బదిలీలు కూడా చేశారు. ఇక ఇప్పుడు మిగిలిపోయిన వారికి డిప్యుటేషన్లు ఇవ్వాలని నిర్ణయించడం కూడా జరిగిందండి. ఇక అర్హులకు 3 సంవత్సరాల పాటు ఒక్కసారి మాత్రమే డిప్యుటేషన్కి అనుమతిస్తారు. వారి తాత్కాలిక బదిలీ కాలం పూర్తయ్యాక మిగిలిన వారిలో అర్హులుంటే వారు ఇస్తారు. ఇక G.O 317 ద్వారా 25,000 మంది టీచర్లు తమ సొంత జిల్లాలను వదిలి ఇతర జిల్లాలకైతే వర్క్ చేయడానికి వెళ్ళారండి. సో వారిలో సుమారు 6,000 మంది స్పౌజు మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ ద్వారా సొంత జిల్లాలకు, కోరుకున్న జిల్లాలకు వచ్చారు. ఇంకా మిగిలిపోయిన వారు 19,000 మంది. సో వారిలో ప్రమోషన్స్ వచ్చిన వారు మినహా మిగిలిన వారందరూ కూడా ఈ తాత్కాలిక బదిలీలకి అర్హులైతే అవుతారు. అదే తరహాలో ఇతర శాఖల ఉద్యోగులు కూడా డిప్యుటేషన్లపై 3 సంవత్సరాల పాటు కోరుకున్న జిల్లాల్లో పనిచేయవచ్చు. సో కాబట్టి జీవో నెంబర్ 317కి ప్రత్యామ్నాయంగా జీవో నెంబర్ 190ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అయితే డిప్యుటేషన్ల సంబంధిత శాఖల కార్యదర్శులు ఆమోదిస్తారండి. ఇక ఉద్యోగి కేడరు విభాగం ఒకటయ్యే ఉండాలి, ఆశించిన జిల్లాల్లో ఖాళీలు ఉండాలి. ఇక జీవో 317 కేటాయింపుల తర్వాత ప్రమోషన్స్ పొందినవారు, స్పౌజు పరస్పర బదిలీల ద్వారా లబ్ధి పొందినవారు డిప్యుటేషన్లకు అనర్హులు. ఇక డిప్యుటేషన్ అనంతరం ఉద్యోగిని మాతృ జిల్లాకు పంపుతారు. క్రమశిక్షణా చర్యలు పెండింగ్లో ఉన్న వారిని డిప్యుటేషన్లకు పరిగణించరు, టీఏడిఏలు చెల్లించరు.